హాయ్ ఫ్రెండ్స్, అహల్య అయితే గౌతమ్ బర్త్డే కోసం కేక్ ప్రిపేర్ చేసి దాన్ని డెకరేట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. వచ్చి అహల్య గారు ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. మీ బర్త్డే కదండి, కేక్ డెకరేట్ చేస్తున్నాను అని చెప్తుంది అహల్య. అయితే ఈరోజు నా బర్త్డే అని మీకు తెలుసు అనమాట అని అయితే గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక అహల్య సైలెంట్గా అలా చూస్తూ ఉంటుంది. నా బర్త్డే అని తెలిసి నైటు బెలూన్స్ అన్నీ ఊది మంచిగా రెడీ చేసి ఫ్యామిలీ మొత్తంతో నాకు విషెస్ చెప్పించారు. నాకు పొద్దున్న తలస్నానం చేపించి తీసుకుని వచ్చి మా అమ్మ చేత తలస్నానం చేపించావు. నాకు ఇష్టమైన స్వీట్ పాయసం అని తెలిసి మా అమ్మ చేతుల మీదుగా పాయసం చేపించి నాకు ప్రేమగా తినిపించావు. ఇప్పుడు నా కోసం కేక్ కూడా ప్రిపేర్ చేశావు. మరి ఇన్ని చేసిన మీరు ఎందుకండి నాకు బర్త్డే విషెస్ చెప్పలేదు? అంటే మీ బర్త్డే విషెస్ అందుకునే అర్హత నాకు లేదా అండి అని గౌతమ్ అయితే చాలా బాధగా అయితే అంటూ ఉంటాడు. ఇక అది చూసి అహల్య అయితే కంటా నీళ్ళు తెచ్చుకుంటుంది. తెచ్చుకుని అలా మాట్లాడకండి గౌతమ్ గారు, మీకే విషెస్ చెప్పే అంత అర్హత నాకు లేదు. నా వల్ల మీరు చాలా కోల్పోయారు, ఎన్నో బాధలు ఎన్నో అవమానాలు పడ్డారు. అలాంటి గొప్ప వ్యక్తి మీరు. నా వల్ల మీరు కోల్పోయింది చాలు అని నుంచున్న అహల్య ఒక్కసారిగా మోకాళ్ళతో కిందకి కూర్చుని పోతుంది. కూర్చుని కన్నీళ్లతో మీకు బర్త్డే విషెస్ చెప్పే అర్హత నాకు లేదు గౌతమ్ గారు, లేదు అని కంట నీళ్లు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక అది చూసి గౌతమ్ అయితే మీకు నా మీద ఇంత ప్రేమ ఉందా అహల్య గారు అని మనసులో అనుకుని నవ్వుతూ చూస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా అహల్య గౌతమ్కి బర్త్డే విషెస్ చెప్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.